Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
తెలుగులో మీరు మంచి హిట్ సినిమాలు ఇచ్చారు. ఏంటి మౌన పోరాటం, సూరిగాడు, మామగారు, చాలా పెద్ద పెద్ద పుట్టింటి పెద్ద మంచి మంచి పెద్ద పెద్ద హిట్స్ ఇచ్చారు.
పుట్టింటి పట్టు చీర చాలా. ఎస్,
కాకపోతే మీరు అప్పుడున్న సూపర్ స్టార్స్ చిరంజీవి గారు, balakrishna గారు, నాగార్జున, వెంకటేష్ గారు వీళ్ళందరితో ఎవరితో వాళ్ళు కావచ్చు, ఇంకా అప్పుడున్న స్టార్స్ మోహన్ బాబు గారు ఎవరితో చేయలేకపోయారు.
అదే ఎస్ ఎస్
ఎందుకు, రీజన్ ఏంటి?
రీజన్ అంటే నాకు ఈ మౌన పోరాటం సినిమా అవగానే జడ్జ్మెంట్ స్టార్ట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
జడ్జ్మెంట్ అంటే వాళ్ళదే, ఉషా కిరణ్ మూవీస్ వాళ్ళదే, మనమే చేస్తున్నామన్నారు. ఇంకొక మూవీకి అనుకున్నారు, బట్ లాస్ట్ మినిట్లో అది క్యాన్సిల్ అయ్యి ఇది ఆ ఆ గ్యాప్లో నాకు మూవీస్ వచ్చాయి.
ఉమ్,
అంటే ఇక్కడ కమిట్ అయిపోయాను నేను.
ఓకే.
మౌన పోరాటం తర్వాత జడ్జ్మెంట్ ఇలా కమిట్ అవుతున్న టైంలో I'm getting movies.
ఉమ్,
నాకు కరెక్ట్గా చెప్పాలంటే ఒకసారి కైకాల సత్యనారాయణ గారు చెప్పారు, మేము కొదమ సింహం చిరంజీవి గారి కాంబినేషన్లో మేము ట్రై చేసాము.
ఉమ్, ఓ, ఉమ్,
అప్పుడు నేను నెక్స్ట్ మూవీ ఇన్స్పెక్టర్ రుద్ర చేశాను, కృష్ణ గారితో చేశాను.
ఓకే.
కృష్ణ గారితో చేసినప్పుడు ఆయన అన్నారు, మీకోసం చాలా ట్రై చేసాము, మీ డేట్స్ కుదరలేదు, ప్లస్ మీ కాంటాక్ట్ దొరకలేదు మాకు, మీరు ఎక్కడో అరకులో షూటింగ్లో, వైజాగ్లో షూటింగ్, అప్పుడు మొబైల్స్ లేవు, ఏమీ లేదు కదా, అప్పుడు ఇంకా పిఆర్ఓ లేదు, అదంతా తర్వాత పెట్టుకున్నాను.
ఉమ్, అవునవును. ఉమ్,
కానీ అప్పటికే ఇలాంటి క్యారెక్టర్స్ ఎక్కువ నేను చేయడం స్టార్ట్ చేశాను. సో అలా మిస్ అయ్యాను.
ఉమ్,
ఆ తర్వాత తెలిసింది ఎన్టీ రామారావు గారు కూడా balakrishna గారి మూవీకి ఏదో కోసం అడిగారంట ఉషా కిరణ్ మూవీస్లో. బట్ నేను ఈ మూవీస్ అన్ని చేస్తున్న దానివల్ల నా డేట్స్ క్లాష్ అయింది, కుదరలేదు.
ఉమ్,
అది నా బ్యాడ్ లక్ అనుకోవాలంతే, లేకుంటే ఆ ఇది కూడా టచ్ అయ్యి ఉండేది, ఒక స్టార్స్తో కూడా వర్క్ చేసే అవకాశం ఉండి ఉండేది.
ఉమ్, ఓకే. అంటే కమర్షియల్ సినిమాలు ఎక్కువ చేయలేదు కదా, అన్ని రియలిస్టిక్ మూవీస్, మౌన పోరాటం, జడ్జిమెంట్.
ఎస్, అది ఆ ఇమేజ్ అలా వచ్చిందండి because of మౌన పోరాటం, జడ్జ్మెంట్ మూవీస్ వల్ల ఆ ఇమేజ్ డీగ్లామరైజ్డ్, పర్ఫార్మ పర్ఫార్మెన్స్కి ఓకే, ఇవి డ్యాన్స్కి అంత సూట్ అవ్వదు ఆ ఉద్దేశం. అంటే అలా ఇమేజ్ వస్తే ఇంక అదే ఉంటుందండి.
అదే అదే.
అది నేను అనుకోవడం అదే, నేను అనుకోవడానికి కారణం ఇదే ఉండొచ్చు అనుకుంటున్నా. అప్పుడు ఇప్పుడు చూడండి, ఇప్పుడు అలాంటి చేసి పర్ఫామ్ చేయడానికి ఇప్పుడు హీరోయిన్స్కి లేదు అలాంటి క్యారెక్టర్స్. నేను చేసేసాను, అలా చూస్తే లక్కీ అనుకోవాలి.
ఎస్.
మౌన పోరాటం, ఎర్ర మందారం ఎంత మంచి మూవీ, పుట్టింటి పట్టు చీర, చాలా ఇప్పటికీ ఆడియన్స్లో మాత్రం చాలా మంచి ఫ్యాన్స్ ఉన్నారు, మంచి పేరు ఉందండి Because of ఆ మూవీస్.
అవును. ఓకే.
కమర్షియల్స్ మూవీస్ చేయలేదని ఫీలింగ్ ఉంది కొంత, ఉండదు నిజమే,
అది తెలిసి చే అది తెలిసి చేసిన తప్ప తెలియక చేసిన ఇదా? అదే తెలి తెలిసి చేసిందా?
తెలిసి తెలియందని కాకుండా కమిట్మెంట్, ఆ సిచ్యుయేషన్స్ అలా అలా క్రియేట్ అయ్యింది అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్లస్ ఆ టైంలో ఇది కూడా వచ్చింది, ఇండస్ట్రీ అంతా హైదరాబాద్ షిఫ్ట్ అవ్వాలి, స్ట్రైక్లు వేరే చాలా వచ్చాయండి. ఈ స్ట్రైక్ల వల్ల షూటింగ్స్ ఎన్నో మంత్స్ షూటింగ్ లేదు.
ఓహో. ఓకే.
ఒక్కసారిగా మీకు ఒక సినిమా హిట్ అవుతే ఎలా ఉంటుందంటే ఇండస్ట్రీలో ఒక సినిమా హిట్ అవ్వగానే ఇమ్మీడియట్గా ఒక పది సినిమాలు బుక్ అవ్వాలి.
ఉమ్,
అంటే అది ఏమైంది నా విషయంలో, ఈ స్ట్రైక్ అవ్వడం తర్వాత ఆ టైంలో ఇక్కడ రాజమండ్రిలో ఫ్లడ్స్ కూడా వచ్చింది అనుకుంటా, ఎయిటీ నైన్ నైంటీ అవన్నీ వచ్చి మొత్తం ఇండస్ట్రీ కొంచెం డౌన్ఫాల్లో ఉంది ఆ టైంలో, కన్ఫ్యూజన్లో ఉంది.
ఓకే. ఓకే. ఉమ్, ఓ,
నేను ఉన్నప్పుడు స్ట్రైక్స్, అసలు చెన్నైలో షూటింగ్ చేసేవాళ్ళం, అక్కడి నుంచి వైజాగ్, ఇటు తిరుపతి, ఇటు హైదరాబాద్ అలా షిఫ్ట్ అయిపోయినాయి ఇదంతా. డేట్స్ క్లాషెస్ ఎక్కువ వచ్చాయి, ఒక్క చోటు ఉండేది కాదు షూటింగ్ అప్పుడు.
ఓకే ఓకే
సో ఇవన్నీ కొంచెం అదే సిచ్యుయేషన్స్ అంతే నేను అనడం, ఇంకేది తెలియకని కాదు, తెలిసి కాదు, కొంత తెలియక కూడా చేశాను.
అంతే. ఉమ్, ఉమ్.
తెలియక చేసింది ఏంటంటే నేను మోహన్ బాబు గారి మూవీ వదులుకోవడం అలాంటిది.
ఏంటది? ఏ మూవీ?
మోహన్ బాబు గారి మూవీ నేను ఆడదిని ఒక సినిమా చేస్తున్నాను, అందులో మూగ అమ్మాయిగా యాక్ట్ చేస్తున్నాను.
ఓకే.
ఆ మూ ఆ మూవీ చేస్తున్నప్పుడు నాకు ఈ మూవీ వచ్చింది. అప్పుడు నేను మెయిన్ హీరోయిన్గా అన్ని సోలో హీరోయిన్గా యాక్ట్ చేస్తున్నాను. Even not even dual heroines కూడా ఎవరు లేరు, ఒక హీరోయిన్గానే యాక్ట్ చేస్తున్నాను.
ఆ, ఆ.
సోలో హీరోయిన్, ఎక్కువ స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ ఉన్న క్యారెక్టర్స్ చేస్తున్నాను. అలా ఉన్నప్పుడు ఈ మూవీ వచ్చి రమ్యకృష్ణ యాక్ట్ చేసింది కదా, ఆ క్యారెక్టర్ వచ్చింది, అల్లుడు గారు.
అల్లుడు గారు.
ఎస్ ఎస్ ఆ క్యారెక్టర్ వచ్చినప్పుడు అందులో ఒక సాంగ్ చిన్న గెస్ట్ రోల్ అది యాక్చువల్లీ.
ఎస్. అవును. ఉమ్,
అది నాకు నా మైండ్ సెట్లో ఏంటంటే నా క్యారెక్టరేషన్ గురించి ఆలోచన ఉంది, కానీ మనం రాఘవేంద్రరావు గారి గారితో డైరెక్షన్లో యాక్ట్ చేస్తే ఎంత ఒక హైప్ ఉంటుంది, ఎంత మంచి పేరు ఉంటుంది, ఆ నేమ్ ఎంత ఇదవుతుంది, ప్లస్ మోహన్ బాబు గారి కాంబినేషన్ చేస్తే ఎలా ఉంటుంది, ఈ థింకింగ్ లేదు.
ఉమ్.
ఎందుకంటే because of my age, my innocence, నాకు గాడ్ ఫాదర్ లేదు, నాకు ఇండస్ట్రీలో ఎవరు తెలియదు, మా ఓన్ డిసిషన్సే నాకు ఉండేది.
అదే. ఓకే.
అప్పుడు నా డిసిషన్ ఏంటి, మంచి క్యారెక్టర్ చేస్తున్నావు అన్న ఫీలింగ్, ఎందుకంటే because of movies, నేను చేసిన మూవీస్ వల్ల.
ఉమ్, ఓకే
అందుకని నేను ఇలాంటి మూవీ చేస్తున్నాను, అదేదో గెస్ట్ రోల్ అంటున్నారు, why should I do, నేను చేయకూడదని ఫిక్స్ అయ్యి, పాపం ఆయన మోహన్ బాబు గారి ఆఫీస్ ఉన్న రోడ్లోనే మా హౌస్ ఉండేది.
ఓకే ఓకే.
వాళ్ళ బ్రదర్ మోహన్ గారు ఎప్పుడూ వచ్చేవారు, త్రీ ఫోర్ టైమ్స్ వచ్చారు. మా మేము చెప్తున్నా నా మాట వినమ్మా, చెయ్యి ఈ మూవీ, అందరికీ మీరే చేయాలనుకుంటున్నారు.
ఉమ్,
వాళ్ళు పట్టుబట్టారు, ఈ అమ్మాయి అయితేనే ఈ క్యారెక్టర్ కాదు, ఎందుకంటే చాలా మంచి క్యారెక్టర్ అది, చిన్న గెస్ట్ రోల్ అయినా మంచి సెంటిమెంట్ ఉన్న క్యారెక్టర్, ఆ ఇమేజ్ ఉంది కాబట్టి ఈవిడ చేయాలని అనుకున్నారు.
అవును అవును.
బట్ కుదరలేదు, చేయలేదు. బట్ ఆవిడ అప్పటి నుంచి మంచి హై దీని నుంచి వచ్చారు ఆవిడ సెకండ్ ఇన్నింగ్స్.
సెకండ్ రమ్యకృష్ణ సెకండ్ ఇన్నింగ్ అది. అవును.
నేను దానికి బాధపడలేదు, కానీ ఆ క్యారె ఆ డైరెక్షన్లో చేయలేదన్న బాధ ఉంది.
ఏమండి, అసలు నేనంటే మీకు ఇష్టం ఉందో లేదో చెప్పండి. ఇంత సూటిగా ఎందుకు అడుగుతున్నానో అడగండి. మువ్వలతో తప్ప మాటలతో సమాధానం చెప్పరా? ఏమండి, నాతో నోరు విప్పి మాట్లాడడం మీకు ఇష్టం లేదా?
మోహన్ బాబు గారు ఒకసారి ఏదో షూటింగ్లో కలిసినప్పుడు, అంతేలేమా మాతో అంతా యాక్ట్ చేయరు మీరు, మేము ఎప్పుడు డౌన్లో ఉన్నామని, ఎందుకంటే అలా అనుకున్నారు ఆయన. బట్ అలాంటి ఉద్దేశం ఎవరు ఎప్పుడు లేదు నాకు, అలాంటిది లేదు.
అదే అదే
కానీ తెలియనితనం కొంతవరకు, కొన్ని తెలియనితనం, కొన్ని సిచ్యుయేషన్స్ అన్నీ.
అదే. ఆ, రాఘవేంద్రరావు గారు ఎప్పుడైనా ఎదురుపడ్డారా ఈ విషయంలో? రియాక్షన్, ఆయన రియాక్షన్ ఏది సినిమా తర్వాత, అల్లుడు గారి తర్వాత?
నేను టెలిఫిలిం చేశాను అల్లుడు గారి తర్వాత. ఆఫ్టర్ సో లాంగ్ టైం నేను ఆ వర్క్ ఇది టెలిఫిలిం, కన్నడ టెలిఫిలిం చేశాను.
ఉమ్, కన్నడ. ఉమ్,
ప్లస్ విధి సీరియల్ చూసినప్పుడు ఆయన ఫో అప్పుడే టెలిఫిలిం అడిగినప్పుడు చెప్పారు, బా ఎక్సలెంట్ అమ్మా, చాలా బాగా చేస్తున్నావు అన్నారు.
ఉమ్,
అంత పెద్ద డైరెక్టర్ అండి ఆయన, ఎంత డౌన్ టు ఎర్త్ ఉంటారంటే అప్రిషియేట్ చేస్తారనమాట, బాగుంది బాగాలేదు అని చెప్తారనమాట. తర్వాత టెలిఫిలిం చేస్తున్నప్పుడే మంజునాథలో చిరంజీవి గారితో గంగాగా యాక్ట్ చేశాను.
హ్మ్.
ఒక సాంగ్ బిట్ ఉంటుంది, జస్ట్ సాంగ్ బిట్, అసలు అదైనా చేసిన తృప్తి నాకు ఉంది చిరంజీవి గారితో, అదొక హ్యాపీనెస్ ఉందండి.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఆ! అప్పుడు అప్పుడేంటి ఆ ఫీలింగ్ ఏంటి చిరంజీవి గారి కాంబినేషన్‌లో?
ఫీలింగ్ ఏంటి, నాకు షూటింగ్ వెళ్తే నేను గిచ్చుకోవాలి.
<laughs>
అడిగాను చిరంజీవి గారితో, సార్ నాకు ఇదేదో డ్రీమ్లా ఉంది, ఇది నిజమేనా అన్నాను. ఆయన జస్ట్ నవ్వారు.
ఆ!
ఆయన చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారండి చిరంజీవి గారు కూడా.
ఆ!
ఎక్కడ కనిపించినా అమ్మా yemuna బాగున్నావా ఆప్యాయతగా మాట్లాడతారు.
ఓకే. ఓకే.
ఆయననే కాదు, నాకు ఇండస్ట్రీలో అప్పుడున్న వాళ్ళు ఇప్పటికీ నేను కనిపించినా కూడా అదే రెస్పెక్ట్, అదే ఒక ఆప్యాయత, వాళ్ళ ఇంట్లో మనిషిలాగే మాట్లాడతారు.
హ్మ్.
ఆ మాట చెప్పాను ఆయనతో, చిరంజీవి గారితో.
అదే. అదే.
చాలా థ్రిల్లింగ్గా ఉందండి, అప్పుడంతా నేను మిస్ అయ్యాను, ఇప్పుడు మీతో అదే సాంగ్ చేస్తున్నాను, సాంగ్ బిట్ ఎక్సైట్మెంట్ అసలు.
హ్మ్. హ్మ్.
బృందా మాస్టర్ ముందే నేర్చేసుకొని నీట్గా ఆయన పక్కన వన్ మోర్ లైక్ ఉండకూడదని ఫస్ట్ టేక్ ఓకే చేశాను.
హ్మ్. ఓకే.
ఇమ్మీడియట్గా రాఘవేంద్ర గారు కూడా దగ్గరికి వచ్చేసి, అప్పుడు నాకు మ్యారేజ్ అయ్యే పాప కూడా ఉంది, ఉంటే అన్నారు, అసలు ఎవ్వరు నమ్మరు నీకు, ఇంత ఇంత గ్రేస్ఫుల్గా యాక్ట్ చేస్తున్నావు, నువ్వు మంచి మంచి సినిమాలు మిస్ అయ్యావు, అసలు చాలా నువ్వు ఇండస్ట్రీలో కరెక్ట్గా నువ్వు రూట్లో వెళ్ళలేదు, కొన్ని మూవీస్ మిస్ అయ్యావు నువ్వు అని అన్నారు, ఒక మాట అన్నారు.
ఆ!
అంటే అది కాంప్లిమెంట్గా తీసుకుంటాను నేను అంతే.
ఆ! ఆ!
<laughs>
హ్మ్.